Hi friends, welcome to Anjali vlogs. మీకోసం ఒక ప్రోడక్ట్ తీసుకొని వచ్చాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అమ్మాయిలకి కాటుక అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం ఉంటే సరిపోదు కదా, కాటుకని సెలెక్ట్ చేసుకోవడం చాలా కష్టం. కానీ నేను వాడిన తర్వాత నాకు నచ్చి మీతో షేర్ చేసుకోవాలనిపించి మీకు చెప్తున్నాను. ఇదే బ్లూ హెవెన్ కంపెనీ నుంచి మనకి ఒక బెస్ట్ కాజల్ అని ఉందన్నమాట. ఇది నాకు పర్సనల్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను యూస్ చేశాను, చాలా బాగా నచ్చింది. ఇది ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఉంటుంది. అంటే ఇది స్మచ్ ప్రూఫ్ కాదు అండ్ వాటర్ ప్రూఫ్ కాదు, but three to four hours మనం క్యారీ చేయొచ్చు ఈజీగా. కాకపోతే మిగతా కాజల్స్ లాగా అయితే ఇది ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అప్లై చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. డీప్ బ్లాక్ కాజల్ అని కూడా ఇచ్చారు కింద. చాలా బ్లాక్ కలర్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకైతే యూస్ చేయొద్దు, ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే యూస్ చేయండి. ఎందుకంటే పిల్లలకి మనం సపరేట్ కాటుకలు ఉంటాయి కదా, సో అవి యూస్ చేస్తాము. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఇది పెన్ టైప్ వస్తుంది. కాజల్ అయితే ఇలా బ్లాక్ కలర్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అప్లై చేసుకోవడానికి కూడా కళ్ళకి ఈజీగా మనం బాగా పెట్టుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా ఇలా ఇలా తిప్పితే మనకి బయటకు వస్తుంది. మనం ఇంత పెద్దగా వద్దు అంటే ఎక్కువ విరిగిపోతుంది, సో అలా మనం తక్కువ సైజులో చూసి అడ్జస్ట్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఈ కాజల్ అయితే నాకు చాలా బాగా పర్సనల్గా నచ్చింది. మీ కళ్ళు మరింత అందంగా కనిపించాలంటే ఈ కాజల్ వాడడం మర్చిపోవద్దు. ఇలాంటి బ్యూటీ ప్రోడక్ట్స్ అని ఎన్నో నా ఛానల్లో ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఇలా మనకు అప్లై చేస్తే ఎంత బ్లాక్గా ఉందో, ఎంత క్లియర్గా ఉందో, అప్లై చేసుకోవడానికి కూడా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఈ కాజల్ ఎలా ఉంది, అప్లై ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, యూస్ఫుల్ ప్రోడక్ట్. మనకి స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. అండ్ చూడండి, పెన్ టైపు వీళ్ళు క్వాలిటీ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు హెవెన్లీ బ్లూ వాళ్ళు. మనకి ప్రోడక్ట్ ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, బ్యాగ్లో వేసుకొని చాలా బాగుంటుంది. ఇది నాకు పర్సనల్గా నచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. నాకు నచ్చింది కాబట్టి నా ఒపీనియన్ మీకు చెప్తున్నాను. మీరు యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.